విజయ్ దేవరకొండ టాలీవుడ్ స్టార్ హీరోగా సత్తా చాటి బాలీవుడ్లో గ్రాండ్ ఎంట్రీ ఇచ్చాడు. కన్నడ బ్యూటీ రష్మిక మందన టాలీవుడ్లో స్టార్ హీరోయిన్గా రాణిస్తూనే బాలీవుడ్లోనూ ఛాన్సులు కొట్టేస్తోంది. వీరిద్దరు జోడీగా నటించిన తొలి చిత్రం గీతా గోవిందం బ్లాక్ బస్టర్ హిట్ కావటంతో ఈ జంటకి రొమాంటిక్ పేరుగా పేరొచ్చింది. ఆ తరువాత మరోసారి జత కట్టిన డియర్ కామ్రేడ్ ఫ్లాప్ అయినప్పటికీ తన స్క్రీన్కి నుంచి ఆఫ్ స్క్రీన్లో వీళ్ల మధ్య రొమాన్స్ జరుగుతుందంటూ రూమర్స్ మొదలుపెట్టారు. వీటిని కేర్ చేయకుండా కెరియర్ పై ఫోకస్ పెట్టి ఇద్దరు స్టార్స్గా బిజీ అయ్యారు. అయినప్పటికీ సోషల్ మీడియా వీరిద్దరిని వెయ్యి కళ్లతో జల్లెడ పడుతూనే ఉంది. వాళ్ళు ఎక్కడ ఎప్పుడు ఎలా కలిసినా రచ్చరచ్చ చేస్తూనే ఉంది. విజయ్ దేవరకొండ రష్మిక డేటింగ్లో ఉన్నారంటూ పలు కథనాలు వెలువడ్డాయి. తమ మధ్య అలాంటిదేమీ లేదంటూ చాలాసార్లు ఖండించారు. ఇద్దరం మంచి స్నేహితులమని తెలిపారు. అక్టోబర్ 7న రష్మిక విజయ్ దేవరకొండ ముంబై విమానాశ్రయం నుండి కొంత గ్యాప్లో ఎవరి రూట్లో వాళ్ళు వెళ్తూ ఒక చోట కలిసినట్టుగా ట్రోలర్స్ గుర్తించారు. అంతే, హాట్ కపుల్స్ అంటూ ట్రోలింగ్ మొదలుపెట్టారు. వారు మాల్దీవ్స్లో రొమాంటిక్ టూర్కు వెళ్లారని గుసగుసలు మొదలుపెట్టారు. అందుకు ఒక ప్రూఫ్ని బయటపెట్టారు. విమానాశ్రయంలో విజయ్ ధరించిన సన్ గ్లాసెస్ను మాల్దీవ్స్లో రష్మిక ధరించి స్విమ్మింగ్ పూల్ పక్కన కూర్చుంది. ఈ ఫోటోను వైరల్ చేస్తూ విజయ్ రష్మిల రొమాన్స్కి సాక్ష్యంగా చూపెడుతున్నారు.